ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. దేశ విద్యా వ్యవస్థను ఇరవై ఒకటవ శతాబ్దపు అవసరాలకు అనుగుణంగా ఆధునీకరిస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఉగ్రవాదంపై సమిష్టిగా పోరాటం చేయవలసిన అవసరముందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మే రెండవ తేదీన నలభై మూడు వేల కోట్ల రూపాయల అభివృద్ది పనులను ప్రారంభిస్తారని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. రాష్ట్రంలో వివిధ పీజీ కోర్సుల్లో చేరేందుకు నిర్వహించే ఏపీ పీజీ సెట్కు మే ఐదవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని సెట్ కన్వీనర్ సూచించారు. అంతర్జాతీయ నృత్య దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. దేశ విద్యా వ్యవస్థను ఇరవై ఒకటవ శతాబ్దపు అవసరాలకు అనుగుణంగా ఆధునీకరిస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఢిల్లీలోని భారత్ మండపంలో నిర్వహించిన వైయూజీఎం కాన్క్లేవ్ సమావేశంలో ఈరోజు ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ యువత స్వావలంబన సాధించేలా నైపుణ్యాలతో వారికి సాధికారత కల్పించడం కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఇందుకు అనుగుణంగా నూతన జాతీయ విద్యా విధానం రూపొందించామని ప్రధానమంత్రి తెలియజేస్తూ,
हम देश के एजुकेशन सिस्टम को इक्कीसवीं सदी की जरूरतों के मुताबिक आधुनिक बना रहे हैं। देश में नई नेशनल एजुकेशन पॉलिसी लाई गई है। इसे शिक्षा के ग्लोबल स्टैंडर्ड्स को ध्यान में रखकर तैयार किया गया है। नई एजुकेशन पॉलिसी आने के बाद हम भारतीय एजुकेशन सिस्टम में बड़ा बदलाव भी देख रहे हैं। National curriculum framework, learning teaching material और क्लास वन से लेकर क्लास सेवन तक नई टेक्स्ट बुक तैयार कर ली गई है।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి పర్యటన షెడ్యూల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రధానమంత్రి కార్యాలయం నుండి అధికారికంగా అందిందని అధికారులు తెలిపారు. మే రెండున కేరళలోని తిరువనంతపురం విమానాశ్రయం నుండి మధ్యాహ్నం ప్రధానమంత్రి బయలుదేరి vijayawada విమానాశ్రయం చేరుకుంటారు. అనంతరం అక్కడ నుండి హెలికాప్టర్ ద్వారా వేదిక వద్దకు చేరుకుని వివిధ అభివృద్ది కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనంతరం vijayawada విమానాశ్రయం చేరుకుని సాయంత్రం ఢిల్లీకి ప్రయాణమవుతారని అధికారులు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్ర పర్యటనకు సంబంధించిన పనులు దాదాపుగా పూర్తయ్యాయని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. అమరావతిలో ప్రధానమంత్రి పర్యటించనున్న ప్రాంతంలో ఏర్పాట్లను అధికారులతో కలిసి మంత్రి ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా నారాయణ పాత్రికేయులతో మాట్లాడుతూ నలభై మూడు వేల కోట్ల రూపాయల అభివృద్ది పనులను ప్రధానమంత్రి ప్రారంభిస్తారని తెలుపుతూ,
రేపు రెండవ తేదీ భారత ప్రధాని గారు రావటం, వారి చేతుల మీదే అమరావతి రాజధాని పునఃప్రారంభం చేయటం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించింది. ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్క రైతు రావాలని ఇన్వైట్ చేశారు. ఆ విధంగా ఈ కార్యక్రమానికి ముందుకు పోతుంది. ముఖ్యమంత్రి గారు వాళ్ళకి సంబంధించి ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతోనూ కేంద్రంతోనూ మాట్లాడి ఏం చేయాలో చేస్తానని చెప్పడం జరిగింది. టెండర్లు ఏదైతే అయిపోయినాయో వాటికి యాక్చువల్గా రెండవ తేదీ శంకుస్థాపన జరుగుతుంది.
కాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సభకు వచ్చే ప్రజలంతా మధ్యాహ్నంలోపు వేదిక వద్దకు చేరుకునేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదేశించారు. ప్రధానమంత్రి పర్యటన ఏర్పాట్లపై అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా విజయానంద్ మాట్లాడుతూ సభ వద్దకు బస్సులు బయలుదేరే సమయంలో ప్రజలకు ఆహారం, తాగునీరు ఇవ్వాలని సూచించారు. ఉగ్రవాదంపై సమిష్టిగా పోరాటం చేయవలసిన అవసరముందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో నిర్వహించిన పెహల్గాం అమరులకు నివాళి కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కశ్మీర్ భారత్లో భాగమని, ఉగ్రవాదం, హింసపై అందరూ ఒకేలా స్పందించాలన్నారు. మత కలహాలు సృష్టించే వారిపై అప్రమత్తంగా ఉండి ఎదుర్కోవాలని పవన్ కళ్యాణ్ పేర్కొంటూ
తీవ్రవాదుల కాల్పుల్లో చనిపోయిన ఇరవై ఆరు మందిలో మేడిశెట్టి మధుసూదన్ గారు జనసేన క్రియాశీలక సభ్యులు బలయ్యారు. కశ్మీర్లో ఉగ్రవాదుల తూటాలు పేలితే దాని ప్రకంపనలు భారతదేశం అంతా మన జన సైనికుని కూడా చంపేస్తున్నారు. ఆ ఉగ్రవాదం యుద్ధం ఎప్పుడు ఆయుధం పట్టుకున్నవాడితో చేస్తాం కానీ నిరాయుధులైన చంపేశారు అన్నారు. దేశం లోపల ఏమి జరిగినా దాని ప్రకంపనలు మనకు కూడా తగిలి తీరుతాయి. మన దేశం ఎప్పుడు కూడా చాలా మెత్తని దేశం, ఎంత కనికరం అవసరం లేదు ఉగ్రవాదుల మీద అనిపించింది. నిర్దాక్షిణ్యంగా తీసేయాలన్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
దేశాన్ని అంతర్జాతీయ వినోదరంగ కేంద్రంగా మార్చాలనే సంకల్పంతో, యువతలో సృజనాత్మకతను వెలికితీయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలతో రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు మే ఒకటో తేదీ నుండి ముంబై వేదికగా ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం వేవ్స్ ఇండియా డాట్ ఓఆర్జీ వెబ్సైట్ను, అలాగే కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన సామాజిక మాధ్యమాలను సందర్శించండి.
డీఎస్సీ అభ్యర్థులకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఈరోజు పలు సూచనలు చేశారు. డీఎస్సీ పరీక్షలకు సమయం దగ్గర పడుతుండటంతో అభ్యర్థులు పరీక్షలపై దృష్టి కేంద్రీకరించాలన్నారు. దరఖాస్తులు అప్లోడ్ సమయంలో ముఖ్యమైన విషయాలు జాగ్రత్తగా పరిశీలించుకోవాలన్నారు. డీఎస్సీ ఆన్లైన్ దరఖాస్తు పార్ట్ టూ కింద ధ్రువపత్రాలను అప్లోడ్ చేయడం ఐచ్ఛికమని తెలిపారు. సర్టిఫికేట్ ధృవీకరణ సమయంలో అసలు ధృవపత్రాలను సమర్పించాలని వెల్లడించారు. డీఎస్సీ అర్హత కోసం గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ మార్కుల ప్రమాణాలు టెట్ ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నాయని తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే విశ్వవిద్యాలయాల్లో ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సీ, ఎంపీడీ వంటి కోర్సుల్లో చేరేందుకు నిర్వహించే ఏపీ పీజీ సెట్కు మే నెల ఐదో తేదీలోపు దరఖాస్తు చేసుకోవచ్చని సెట్ కన్వీనర్ ఆచార్య పిసి వెంకటేశ్వర్లు ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులు మే నెల ఐదో తేదీలోపు ఎలాంటి అపరాధ రుసుము లేకుండా ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. జూన్ తొమ్మిదో తేదీ నుండి ప్రవేశ పరీక్షలు జరుగుతాయని తెలిపారు. అంతర్జాతీయ నృత్య దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. నృత్య కళ గురించి ప్రజలలో అవగాహన పెంపొందించడం, నృత్య విద్యను ప్రోత్సహించడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. అంతర్జాతీయ నృత్య సంఘం పిలుపు మేరకు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ప్రతి ఏటా ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రముఖ ఫ్రెంచ్ నృత్య కళాకారుడు, ballet master Jean Georges Noverre పదిహేడు వందల ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన జన్మించిన సందర్భాన్ని పురస్కరించుకుని ఆయన జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థల్లోని పొరుగు సేవల విధానంలో ఉద్యోగుల నియామక విధానం, వారి సంక్షేమానికి మరింత మెరుగైన విధానాల్ని రూపొందించేందుకు ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. పురపాలక శాఖ మంత్రి పి నారాయణ, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఇందులో సభ్యులుగా ఉంటారని తెలిపింది. ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రస్తుతం పొరుగు సేవల సిబ్బంది ఎంతమంది పనిచేస్తున్నారు, వారి నియామకానికి అనుసరించిన విధానం, ప్రస్తుత వ్యవస్థలోని లోపాలు, సమస్యల్ని ఈ ఉపసంఘం క్షుణ్ణంగా పరిశీలించి సిఫార్సులు చేస్తుందని ప్రభుత్వం ఉత్తర్వులో పేర్కొంది. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాం ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
కృష్ణా జిల్లా అవనిగడ్డలోని గుల్లలమోద గ్రామంలో కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తున్న క్షిపణి ప్రయోగ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ బాలాజీ, జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్ ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మే రెండవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి నుండి క్షిపణి ప్రయోగ కేంద్రాన్ని దృశ్యమాధ్యమ విధానంలో ప్రారంభించనున్నారని తెలిపారు. ఇందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశామని వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశ విద్యా వ్యవస్థను ఇరవై ఒకటవ శతాబ్దపు అవసరాలకు అనుగుణంగా ఆధునీకరిస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఉగ్రవాదంపై సమిష్టిగా పోరాటం చేయవలసిన అవసరముందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మే రెండవ తేదీన నలభై మూడు వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులను ప్రారంభిస్తారని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.